హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇవాళ టాపిక్ ఏంటంటే శ్రీ పంచమి. శ్రీ పంచమి అంటే వసంత పంచమిని కూడా అంటారు. మాఘమాసం వచ్చిన 5 రోజులు మనం జరుపుకునే మరో శుభదినం వసంత పంచమి. దీనినే సరస్వతి పంచమి అని కూడా అంటారు. శ్రీ పంచమి రోజు సరస్వతీదేవి పుట్టిందని బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా చెబుతున్నారు. ప్రకృతిలో చెట్లన్నీ ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలంతా పసుపుతో అలికాయన్నట్టుగా ఉంటుందంట వాతావరణం అంతా. ఈరోజు పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని మా నమ్మకం కూడా చాలామందికి ఉంది. అందుకే తమ పిల్లలకు అక్షరాభ్యాసం, అన్నప్రసన కూడా జరుపుకుంటారు. అంతేకాకుండా స్కూల్లో మరి కాలేజీలో కూడా సరస్వతి పూజ నిర్వహిస్తారు. ఇవే కాకుండా ఉత్తరాదిలో కూడా వసంత పంచమిని ఎంతో వేడుకగా చేసుకుంటారు. పంచమి బెంగాల్లో సరస్వతి విగ్రహాన్ని 3 రోజుల పాటు చేసి ఆఖరి రోజున గోదావరి నదిలో కలుపుతారట. పంజాబ్, బీహార్ రాష్ట్రాల్లో దీన్ని పతంగుల పండుగ కూడా అంటారు. మనం ఇక్కడ సంక్రాంతి పండుగకి ఎలా అయితే ఎగరేస్తామో అక్కడ ఈ శ్రీ పంచమి రోజు అన్ని వయసు గల వారు గాలిపటాన్ని ఎగరేస్తారంట. అమ్మవారికి ఇష్టమైన కేసరి ప్రసాదం పెట్టడం ఇంకొక విశేషం. ఈ వసంత పంచమి రోజు పసుపు రంగుకి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు ఉత్తరాది వారు. అమ్మవారిని పసుపు వస్త్రాలతో అలంకరించడమే కాకుండా అందరూ పసుపు రంగుల బట్టలే కట్టుకుంటారంట. ఇన్ని ప్రాంతాలలో వసంత పంచమినే కామధేను పంచమిని కూడా అంటారు. రతీదేవి, కామధేనుడు వసంత ఋతువు వచ్చిన ఆనందంలో రంగులు చల్లుకుని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారట. అందుకే దేశంలో కొన్ని ప్రాంతాల్లో వారు ఈ పంచమి రోజు రంగులు చల్లుకుంటారు. ఎన్ని ప్రాంతాల్లో ఎన్ని రకాలు జరుపుకున్నా చదువుల తల్లి దీవెనలు అందరికీ వరించాలని కోరుకుంటున్నాం. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.